ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం నాగారం గ్రామంలో ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ వాళ్ళు గ్రామాలలోని పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి నెలకు ఒకసారి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తామని ఈ నాగారం గ్రామంలో ఇది మూడవసారి అని ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ చంద్రమోహన్ అన్నారు. కిడ్నీలకు సంబంధించిన సమస్యలతో పాటు ఎలాంటి సమస్యలు ఉన్న మా వైద్య సిబ్బందిని సంప్రదించి హైదరాబాద్లో ఆ వైద్యానికి సంబంధించి ఏ ఆసుపత్రిలో ఉచితంగా సేవలు లభిస్తాయో మా సిబ్బందిని అడిగి తెలుసుకుని అక్కడ కూడా చూయించుకోవచ్చు అని తెలిపారు. ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రూప, డాక్టర్ గణేష్, రాజేందర్ రెడ్డి వైద్య బృందంతో పాటు గ్రామ మాజీ సర్పంచ్లు why Maschindar Reddy, Raghupathi Reddy, గ్రామస్తులు రాజేశ్వర్ రెడ్డి, రాజారెడ్డి, విజయరావు, కోస్కే రామప్ప, దామోదర్ రెడ్డి, పటికే రాజు, కోమటి గోపాల్, నారాయణరావు, రాజగౌడ్, హరిజన రాములు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ ఎవరికైనా పెద్ద ప్రాబ్లం ఉండి హైదరాబాద్కి వచ్చి ఆపరేషన్ చేయించుకోవాలి, ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉంది అని అంటే మేము హైదరాబాద్లో ఫ్రీగా చేయించడానికి ట్రై చేస్తాం. ఆరోగ్యశ్రీలోనో లేకపోతే మంచి హాస్పిటల్లోనో మనకు తెలిసిన వాళ్ళతో ఫ్రీగా ముక్కు ఆపరేషన్ అయినా, ఛాతీ ఆపరేషన్ అయినా, కడుపు ఆపరేషన్ అయినా, గర్భసంచి ఆపరేషన్ అయినా మీకు ఇంపార్టెంట్ ఉన్న పక్క పట్టణంలో కానీ మండలంలో కానీ ఎవరైనా కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చి ఇక్కడ చూపించుకోవచ్చు. దానికి ఈ క్యాంపుకు మీరు ఉపయోగించుకోవాలి. ఊరికే షుగరు బీపీ అనేది రావాలని ఇలా కాళ్ళ ఆపరేషన్ చేయించుకోవాలి, లేకపోతే మెడకు ఆపరేషన్ చేయించుకోవాలి. ఇలా ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ నుంచి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తాం. లాస్ట్ టైం కూడా చెప్పినాము, మామూలుగా ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ చూసుకోవచ్చు. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి అంటే మందులు ఇస్తాము. కానీ ఎవరికైనా పెద్ద ప్రాబ్లం ఉండి హైదరాబాద్కి వచ్చి ఆపరేషన్ చేయించుకోవాలి, ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉంది అని అంటే మేము హైదరాబాద్లో ఫ్రీగా చేయించడానికి ట్రై చేస్తాం. ఆరోగ్యశ్రీలోనో లేకపోతే మంచి హాస్పిటల్లో ఉంటే మీరు వెళ్ళొచ్చు. తెలియకపోతే మాకు ఫోన్ చేస్తే ఎక్కడ పోతే మీకు ఫ్రీ అవుతుంది, బాగా అవుతుంది చూసి. మనకేం హాస్పిటల్ ఈ హాస్పిటల్ రావాలని ఏం లే. లేదా కాళ్ళ ఆపరేషన్ చేయించుకోవాలా, లేకపోతే మెడకు ఆపరేషన్ చేయించుకోవాలి, లేకపోతే క్యాన్సర్ గడ్డలు ఉన్నాయి ఏదైనా ఉన్నాయనుకో, ఏదైనా కానీ కంటి ఆపరేషన్ అయినా, ముక్కు ఆపరేషన్ అయినా, ఛాతీ ఆపరేషన్ అయినా, కడుపు ఆపరేషన్ అయినా, గర్భసంచి ఆపరేషన్ అయినా సాధ్యమైనంత వరకు ఫ్రీగా చేయించడానికి ట్రై చేస్తాం. దానికి ఈ క్యాంపును మీరు ఉపయోగించుకోవాలి. ఊరికే షుగరు బీపీ అనేది చేయించుకోండి, ఏం కాదు. ప్రతిసారి వచ్చి గుచ్చిపుచ్చుకోకూడదు, ఏం లాభం? షుగర్ లేకపోతే ప్రతిసారి గుచ్చిపుచ్చుకుని ఏం లాభం లేదు. పెద్దవాళ్ళు ఉన్నారు అనుకో, 50 ఏళ్ళ పైబడిన వాళ్ళు, బీపీ షుగర్ నెలకు ఒకసారి వచ్చి చూపించుకోండి, ఫ్రీగా చూస్తాం. నెల నెలా చేద్దామని. అట్లా ఎవరన్నా మీకు ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళు పక్క పల్లెల్లో కానీ మండలంలో కానీ ఎవరైనా కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చి ఇక్కడ చూపించుకోవచ్చు. హాస్పిటల్కి ఏం సంబంధం లేదు మనకు. మనకు హాస్పిటల్ ఉన్నా కూడా ప్రీతి కిడ్నీ హాస్పిటల్ అనేది కిడ్నీకి సంబంధించిన హాస్పిటల్. మీ ఊరు బాబు ఉన్నాడు, నా దగ్గర 12 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు రాజేందర్. ఆయన ద్వారా అయినా మీరు, వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు, ఏం పేరు నీ పేరు? రాజేశ్వర్. రాజేశ్వర్ కూడా ఉన్నాడు. వాళ్ళు అడిగితే ఎక్కడైతుంది ఫ్రీగా ఏమవుతుంది అని చెప్తారు. ఇంతకంటే ఏం లేదు దీంట్లో. మనం ఎవరికి నువ్వు ఎంక్వైరీ చేసుకొని నీ ఇష్టం వచ్చిన చోటు చేయించుకోవచ్చు అట్లీస్ట్.